హైదరాబాద్ పట్టణానికి ఒంటరిగా ఒక్కడిగా వచ్చా. బంధువులు ఉన్నారో లేరో తెలియదు, కానీ నా జ్ఞాపకం ఉండి ఏ బంధువు దగ్గరికి వెళ్ళిన జ్ఞాపకం నాకు లేదు. నాకు ఎప్పుడూ ఒక పాట, హెబ్రోను పాట ఒక పాట ఉంది. ఆ పాట ఎప్పుడూ గుర్తు వస్తుంది, పాడుకుంటూ ఉండేవాడిని. ఆ పాట పాడేటప్పుడు కానీ ఆ వచనం చదివేటప్పుడు కానీ ఆత్మదేవుడు నా లోపటి ఉండి చెప్తూ ఉంటాడు, ఈ వాగ్దానం నీదే, ఈ వాగ్దానం నీదే, ఈ కార్యం నీ బ్రతుకులో నేను చేయబోతున్నాను, ఈ వాగ్దానం నీదే, పదే పదే మాట్లాడుతూ ఉండేవాడు. ఆ పాట ఏంటో తెలుసా? వారిలో ఒంటరి అయినా వాడు 10 ఎన్ని కాలేని వాడు, ఎన్ని కాలేని వాడు బలం. అక్కడికి వచ్చేసరికి నేను తట్టుకోలేకపోయేవాడిని, ఏడ్చేవాడిని. ఎన్నికలేని స్థితిలో వచ్చానయ్యా, నా అనేవాళ్ళు ఎవరూ ఈ ప్రాంతంలో లేరయ్యా, ఒంటరిగా వచ్చానయ్యా. దేవుడు అంటాడు, పిచ్చోడా, ఒక రోజు రాబోతుంది, 1000 మందిగా 10,000 మందిగా నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను, ఎన్నిక లేని నిన్ను గొప్ప జనంగా చేస్తాను. నేను అనుకున్నా, నన్ను బట్టి నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, నా కుటుంబీకులంతా ఇక్కడికి వస్తారేమో, ఇలా ఆశీర్వదిస్తాడేమో ఈ ప్రాంతంలో అనుకున్నా. ఆ కుటుంబం కంటే శ్రేష్టమైన కుటుంబాన్ని దేవుడు మాకు సిద్ధపరిచాడు. ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములను వదిలిపెడితే వేల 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 మంది తోబుట్టులను దేవుడు మాకు అనుగ్రహించాడు. గత సంవత్సరాల్లో ఒక పాట ఉంది కదా, కన్నీళ్లు తుడిచే యాజకత్వాన్ని మాకు ఇచ్చావయ్యా. మేము వచ్చింది కన్నీళ్లతో వచ్చాం, కన్నీళ్లతో బ్రతికాం. మా జీవితం కన్నీళ్లతో ప్రారంభమై కన్నీళ్లతో కొనసాగుతూ ఉంటే, అలాంటి సేవకులైన మమ్మలను దేవుడు లేవనెత్తి ప్రజల కన్నీళ్లు తుడిచే యాజకులుగా దేవుడు మమ్మల్ని మార్చాడు. ఈ మాట నీ కుటుంబంలో కూడా దేవుడు స్థిరపరచునుగాక. ఈ మాట నీ పిల్లల జీవితాల్లో కూడా దేవుడు నెరవేర్చునుగాక.